బీ స్ట్రాంగ్ రే.
మనుషులు ఏమైనా పెట్టుకొని దెంగించుకు.
వీడియో చూసిన తర్వాత
జయక్క నువ్వు దొరుకు నిన్ను.
అరే నువ్వు మరి గేమ్ ఎందుకు పెట్టినా? పీకడానికి పెట్టినా?
నువ్వు
కళ్ళు మండుతున్నాయి. దిగదు.
దిగు.
దిగదు. కళ్ళు మండుతున్నాయి.
అయిపోయింది. ఏ బీ స్ట్రాంగ్ రే.
సన్నా ఆగు.
ఇగో మంచి చెప్తున్నా, దిగిపోవే. నేను నిన్ను ఇంత టార్చర్ చేయలేడే, ప్లీజ్.
అంటే అంత
అరే ఆ chicken masala, please chicken masala next please. అక్కడ కారం పెట్టింది అందులో, ప్లీజ్.
మసాలా కూర వండుకుందాం.
కిందికి దిగకు.
ఇగో ఇప్పుడు నేను తీసినాను అనుకో, ఇద్దరం ఓడిపోతాం. నేను నీ కోసం నిల్చుంటా, నువ్వు నా కోసం నిల్చు.
అది కళ్ళల్లో పోతుంది.
ఐడియానా?
కళ్ళల్లో పోతుంది.
ఇది ప్రవీణ్ ఐడియా గైస్. అవును.
జారే జారే ధారే కంట మారి స్వేదం అయ్యేనంట, ఆబాలంటే ఊరుకోక శక్తి.
అయిపోయింది స్టోరీ.
ఏం కాదు అన్న ఎన్ని తిరిగినా కానీ నీకెన్ని తిరిగినా కానీ ఇలా తిప్పు.
లైట్ అంటున్నా. జయక్క పేస్ట్ ముక్కలు పెట్టు.
ఇగో ముత్తైదు.
అరే అయిపోయింది మొహం ఇద్దరిది.
అయ్యో అది కాదు.
క్యూట్ కనిపిస్తురే. క్యూట్.
మనుషులు ఏమైనా పెట్టుకొని దెంగించుకు.
ఇగో నేను మంచిగా అడుగుతున్నా, నువ్వు నా మాట కాబట్టి కారం ఉంది, దిగుతావా దిగవా?
బాత్రూమ్ ఉంటుంది చూడు, మొత్తం మిక్స్ అయింది.
నైన్ దిగచ్చు, నైన్ దిగచ్చు.
ఏ నైని దిగకు, నైని.
నైని కారం చూడు, అది ఎంత రెడీగా ఉందో. నైన్ దిగొచ్చు, నీ చాయిస్ కూడా ఉంది. చెప్పు.
ఏ నైని దిగకే.
కారం
కారం నైని దిగొచ్చు.
నైని దిగకే.
దిగు జున్ను, నువ్వైనా అవసరమా జున్ను మనకి?
దిగను.
మీరే చెప్పు, మీరే చెప్పు, దిగమని.
కంట్లో పోతుందని ఇక్కడ చల్లుతున్నా, మీరు మధ్యలో రాకండి. ఎందుకు వస్తారు?
ఎస్టీ వాళ్ళు మరి వెరీ స్ట్రాంగ్ ఉన్నారు గైస్.
నేను క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను.
చెప్పు చెప్పు.
వీళ్ళు కూరగాయలు, పేస్ట్, పప్పు ఇవన్నీ మొట్ట మన చికెన్ మటన్ వండుకొని తినడానికే.
కూరగాయలు ఏం లేవు అట్లా.
కళ్ళు
అరే మళ్ళీ పౌడర్ అరే that is the ఏదైనా సరే కిచెన్ ఐటమ్స్ తో కూడా గేమ్ ఆడొచ్చు అని చూపించిన.
స్టోరీ కళ్ళ పడ్డది మొత్తం.
కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి.
ఏ అదే గట్టిగా ఊపిరి పీల్చుకుని ముఖం మీద కొట్టు.
తెరుస్తలే.
తెరువు నాయన, పర్లేదు.
వద్దు, కళ్ళు మండుతాయి నాయన. వీళ్ళు ఎవరు మాటలు వినకు నాయన.
వాళ్ళు స్ట్రాంగ్ ఉన్నారు గైస్, తీయమంటే తీసలేరు. మేము
నుంచో నైన్ నుంచొని పడుకోండి, ఏం కాదు. అదే
This is really torture guys. Next ఎవరి పేరు వస్తే వాళ్ళే.
నెక్స్ట్ మీదే ఉంటది కదా, మనసులో పెట్టుకునే ఇస్తాను నేనైతే.
చూపిస్తా.
చూపిద్దాం అంటున్నా.
ఏమంటున్నా?
చూపిద్దాం అంటున్నా.
చూపి.
ముక్కులో జొర్రిపిస్తా.
అది
కళ్ళు కూడా వస్తలేవు.
అరే తెరవకరా, దయ్యంలా కనిపిస్తుంది.
వీడియో చూసిన తర్వాత అమ్మ.
అరే అది మాట్లాడు.
కారం పొడి జండు బామ్ కలిపి పెడతా సనా.
ఏ ఇద్దరు సూపర్ ఆడతారు.
ఏం పెడతావు?
కారం పొడి జండు బామ్ కలిపి పెడతా.
జండు బామ్, జండు జండు బామ్, జండు బామ్.
అన్ని మిక్స్ చేస్తాను.
నేనైతే వేడి వేడి నూనె పోస్తా.
గుత్తలో దొరుకుతా అంటున్నా.
కొంచెం వేడి వేడి నూనె కూడా వేయి.
ఏ టైం
చీమిడొస్తుంది.
కాదు.
అట్లా కొట్టకే మరి.
చీమలు వేయాల్సింది, ఇంకా హైలైట్ ఉంటుంది.
ఓకే, దిగుతావా?
దిగను, దిగను.
కారం.
మోటివేట్ అంటే నీకు ఇబ్బంది అవుతుందేమో.
వద్దు భయ్, నాకు ఇబ్బంది కానీ.
ఏంది ఏంది?
వద్దు భయ్, నాకు ఇబ్బంది కానీ అంటున్నా.
ఇగో నేను పోస్తున్నా నీళ్ళు, కళ్ళు మూసుకో.
చాలాసేపు ఉన్నారు గైస్, నేను ఇంతసేపు ఉంటాను అనుకున్నా. ముఖ్యంగా కారపొడి విషయంలో వెళ్ళిపోతారు అనుకున్నా ఇద్దరు.
అయ్యా ఆమె చూడు.
ఏ కారపొడి పెడుతుంది.
పొట్టట్లు పెట్టింది.
ఇట్లా ఇట్లా అంటుంది. ఇప్పుడు వస్తా వస్తా బయటికి వస్తుంది.
సారీ నైని, నేను చెప్తే నువ్వు వినట్లేదు. నేను ఏం చేయాలి?
అయ్యి ఇప్పుడే పోయకు, మళ్ళీ కారం పోతుంది.
కొన్ని నీళ్ళు తెప్పియావా?
నీళ్ళు, రైట్ వాటర్.
ఏ we want water, మాకు టైం లేదు.
తగ్గించుకో.
ఏయ్ నువ్వు గలీజ్ మాటలు మాట్లాడను నాయని చెప్తున్నా, ముఖంలో కొడతా.
అరే ఇప్పుడేంది భయ్, నెక్స్ట్ చూడరు మీరు.
ఆగక్క, పాపం ఎర్ర అయిపోయింది. చేదిస్తుంది.
దాని పర్సనల్.
కళ్ళు
దానికి కోపం వస్తుంది.
అది బయటికి వచ్చేస్తుంది ఇంకో 2 నిమిషాలు.
నేను ఎంత రెచ్చగొట్టినా గుద్దపి జరిగేది.
సూర్యుడు అవుతాడు.
అరే ఓ దుబాయ్ సాయిగా.
అరే దుబాయ్
వస్తుందా? వస్తుందా?
అబ్బా నేను నీకు సపోర్ట్ చేస్తే నా మొడ్డ.
అరే నీ పిల్లని జరుపురా, నీకు ధైర్యం ఉంటే.
నాకు ఎవరు
వాటర్ వాటర్.
ఆడికి ఎవరు లవర్ లేరు.
నేను మీకు మంచి చెప్పిన కంటెంట్ ఉంచురి ఉంచురి అమ్మ చేయి పెట్టండి.
12 మినిట్స్ ఉన్నారు.
గ్రేట్. ఫస్ట్ నుండి టార్చర్ చేసి అంతసేపటి నుండి.
నువ్వు ఎందుకు మధ్యలో వస్తున్నావు? ఎవరు
మధ్యలో రాలేడు, కొనకున్నాడు.
చాలా సేపు అయింది. జున్ను వాళ్ళు అంతసేపు ఉండలేరేమో. మీరు తలుచుకుంటే తొందర దింపొచ్చు, దిగిపోవచ్చు, మీకు టైం ఉంది. ఎంత ఎప్పుడైనా దిగచ్చు.
ఏం కాదు కన్నా భరించుకో. ఉంచుర్రు, ఏం కాదు.
దిగిపో మరి.
దిగదు.
దిగు.
దిగదు.
ఆపేమంటే ఆపేసి చేయి తీసేయండి. ఆగు.
ఏ నైని చేయి తీయకు.
నైని మళ్ళీ అడుగుతున్నా, తీసేస్తే తీసేసే.
కళ్ళు మంటలే.
ఆగు తీస్తా, ఆగు తీస్తానే. కళ్ళు తీసేస్తావా? చెయ్యి, ఇంకా నేను ఏం చేయలేను, సారీ. బకెట్ అంత బకెట్.
ఇటు ఒకసారి ఒకసారి ఇరా.
తీసేలా ఉంది చెయ్యి.
ఎవరు?
జున్ను జున్ను.
జునక్క వద్దే, తీయకు.
ఇంతైనా సిగ్గులేదు ఆమె నీకు? కళ్ళు పడుతున్నాయి అంటున్నావు మళ్ళీ.
నాకు అసలు కళ్ళు ఓపెన్ కూడా అవ్వట్లే.
Let's do that's Gully police అంటే గిట్లుంటది. ఎంత డైరెక్ట్ చేస్తారు మా వాళ్ళు.
ఇక లేస్తలేరు కదా.
ఎవరు?
ఇంకా లేవు, అయిపోయాయి అన్ని.
అయినా సరే అంతసేపు ఉన్నారు వాళ్ళిద్దరు.
కళ్ళు మండుతున్నాయి.
కాదు కాదు గాయస్, ఇటు టైమర్ వాళ్ళు చేయి తీస్తారే కదా, నేను చెప్పినా ముందే చెప్పినా కదా, వాళ్ళు చేయి తీస్తారే కదా గేమ్.
సరే టైం ఎంత అని చెప్పు.
టైం ఒక కరెక్ట్ 8-19 మినిట్స్ సెట్ చేసారు.
ఇప్పుడు ఎంత అయింది?
నా 8-19 మినిట్స్ కరెక్ట్.
అయితే ఉండు.
అన్న అయిపోయినాయి వాళ్ళు. అయినా సరే నువ్వు డేర్ చేసి ఉంటా అంటుండు.
మొడ్డలో కళ్ళు కనిపిస్తలేవు నా మొడ్డలో.
అయ్యో దశం చెక్క పొడి తెచ్చిర్రు.
జయక్క నువ్వు దొరుకు నిన్ను.
అరే నువ్వు
చెప్పు.
వాళ్ళు పోస్తే ముక్కు పోయొచ్చు, ముక్కు నేను వాళ్ళకి చెప్పచ్చు.
ఇటు పడుతున్నాయి.
ఇప్పటిదాకా నడతలకు టార్చర్ చూపించి అయ్యో అట్లా ఉయ్యకే అంట. మళ్ళీ ఇప్పుడు బకెట్తో నీళ్ళు పడుతుంది చూడు, వచ్చింది అమ్మ ఇది దొంగ.
అరే కొంచెంసేపు ఉండనియే.
నేను ముందే చెప్పా గాయ్స్.
రేపటి రోజు సన్న నేను ఇట్లా చేసినా అని బలంగా 30 మినిట్స్ నిల్చుంటే
ఓ, మీకు విన్నింగ్ ఇంపార్టెంటా?
ఎస్.
విన్నింగ్ కోసమేనా?
ఏంది 45 మినిట్స్ కన్నా 1 మినిట్ ఎక్కువ ఉంటాం మేము, విన్ అవుతాం.
నువ్వే కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు. నెక్స్ట్ ఎవరి పేర్లు వచ్చినా కూడా ఓకే will do ఆడడమే. ఎవరైనా సరే లీడర్ తో సహా అని చెప్పిన అంత.
అక్క జరిగే మౌనిక అక్క, అవతల జరుగు.
నేను ముక్కు పట్టుకో. దున్ను ముక్కు.
నా మీద కొడితే పడిపోయినట్టు అందరు.
ఇక్కడ కొట్టే.
అది రాదే బయటికి.
నేను సజెషన్స్ ఇవ్వచ్చు గైస్, యాజ్ ఏ నేను సజెషన్స్ ఇచ్చి చేయొచ్చు ఇద్దరికి.
అది రాదు దున్నాక రాదు.
నిన్ను వీక్ అనుకుంటున్నా వీళ్ళందరూ.
ఇది
నేను స్ట్రాంగ్.
అర్జెంట్ మీరా స్ట్రాంగ్ అంటారా?
ఇక్కడ ఉంది.
నేను ఎక్కడ ఉందిరా?
అరే వాటర్ తెప్పి అక్క.
మీరే తెచ్చుకోవాలి.
మీరే తెచ్చుకోవాలి అక్క.
పైసలు ఇస్తుర్రా?
మరి గేమ్ ఎందుకు కట్టినా? పీకడానికి కట్టినా వాటర్.
అక్క, నువ్వు
ఏయ్, పిచ్చా!
ఈమె పసుపు కుంకుమ ఉంచుతది.
ఎక్కడ పెడుతున్నావు చెయ్యి?
కళ్ళు కనిపిస్తలేవే.
ఏ నువ్వని తెలుసా నాకు?
ముక్కులో పెడతావు.
అయ్యో అయ్యో అయ్యో.
నా కళ్ళు తెరవడానికి అయితే
ఏడున్నా ఏడున్నా అంటే అక్క ఏజ్ లో పెద్దదాన్ని ఊరుకుంటున్నాను, గలీజ్ మాటలు వస్తున్నాయి అంటున్నా.
చెప్పు చెల్లి. అను పర్లేదు, ఇది గేమ్ రా. ఆ తీయు తీయు తీయు.
ఏది తీయాలి?
తీయచ్చు రాయన, ఇప్పటికైనా ఛాన్స్ ఉంది, తీయు తీయు.
నువ్వు తీతి అంటున్నా ఏమో
తీయేసి టాలెంట్ నైని.
ఎవడు చెప్పిండు?
ఎంత చేసినా వాళ్ళు స్ట్రాంగ్ ఉన్నారు. హిందీ బిగ్ బాస్ చూసిరు కదా గట్టిగా.
నెక్స్ట్ నేను పీ తీసుకొస్తా, టెన్షన్ పడకు నీకోసం. పోయి
అరే ఏం లేవురా.
అయ్యో నీ అమ్మకి ఇది ఆడిస్తుంది కష్టపడి ఎత్తితే.
సో గాయ్స్ నిజంగా చెప్తాను, లిటరల్లీ లైక్ టార్చర్ అంటే
ప్లీజ్ సారీ, నా కళ్ళు కనిపిస్తలేవు కదా.
నా మీద పడుతుంది నాయన.
అరే దావే, కళ్ళు కనిపిస్తలేవు.
మీరేం టెన్షన్ పడకండి, గడ్డలు గిడ్డలు అన్ని పెడుతున్నారు.
చాలా టైం. సో గాయ్స్ చాలా సేపు ఉన్నారు. టైం తర్వాత ఒకేసారి మొత్తం చూపిస్తా, ఒక్కొక్క టైం ప్రతి ఒక్క వీడియోలో ఎండింగ్ లో టైం చూపిస్తా. తీయమంటున్నా తీస్తలేరు, నాకు సంబంధం లేదు.
సంబంధం ఎందుకు అక్క నీకు?
సంబంధం లేదు, చాలా సేపు ఉన్నారు.
అబ్బా సనా చూడు పక్కనకి వచ్చి మోటివేట్ చేస్తుంది.
వద్దు అన్నా కూడా పోతుంది.
ఫేస్ అంతా ఖరాబ్ అయిందని.
అలా మీరు తెల్లగా వేస్తారు తెలుసా.
మొత్తం పేస్ట్ పెట్టినా, ఇది పెట్టినా, తలనొస్తుందని జెండు బామ్ పెట్టినా, ఇంకా స్నానం చేపిస్తున్నా.
అరే జున్ను గివ్ అప్ చేయొచ్చు జున్ను. ఇవ్వను ఇవ్వదంట. వాళ్ళు క్లీన్ అయిపోయారు. వాళ్ళు ఇప్పుడు అస్సలు ఎవరు, ఇక మొహం మీద ఉన్న అంతా వెళ్ళిపోయింది, అస్సలు ఎవరు.
ఆడియన్స్
ముక్కు పట్టుకోండి, ముక్కు పట్టుకోండి.
అరే ఆడియన్స్ కూడా కొట్టరా.
వాళ్ళ దగ్గర ఒకటే బకెట్ నీళ్ళు ఉన్నాయి జున్ను, ఒకటే బకెట్ నీళ్ళు ఉన్నాయి. పట్టుకో, అట్లనే పట్టుకో. జున్ను, పట్టుకో.
అరే ఇక్కడ ఇక్కడ రా.
నిన్ను టార్చర్ గుర్తుపెట్టుకో. నిన్ను నా జున్ను కాదు, నీకు జయక తక్కువ ఇచ్చింది కానీ నీకు సనాన్ ఎక్కువ.
నా కోసం నైన్ నిల్చుంది కాబట్టి నైన్కి ఎవ్వరు టార్చర్ పెట్టినా వాళ్ళకి నెక్స్ట్ గేమ్ లో చూపిస్తా. అక్క నోట్లో కారం.
టైం మస్తు సెట్ చేసి అంటే తీసేయరు. తీయంటే నువ్వు
అయ్యో మా కోసం కూడా వెయిట్ చేయరు, మేము ఇంతసేపు మొట్ట కూడా నించాం ఇద్దరం.
నువ్వు ఎంత కన్ను కొట్టా మేము
టైం సెట్ చేసిర్రా? టైం సెట్ చేసి ఆపే అంటే ఆపుతలేరు. చాలాసేపు అవుతుంది.
ఇంకెంతసేపు అయింది?
లాస్ట్ లో చెప్తా టైమింగ్, ఇప్పుడు ఏం చెప్తా.
దిగిపో.
అంటే దిగుతలేరు.
దిగిపోవే.
దిగచ్చు కదా, దిగితేనే కదా గేమ్.
ఆపే జిన్ను తీయొచ్చు జిన్ను, మస్తు ట్రాక్ రికార్డ్.
తీరు.
నువ్వు గేమ్ విన్నింగ్ కోసం చూస్తున్నావు, మంట మంటది ఏం చేస్తావు?
మంటది.
ఆ మంట నీ తర్వాత ఏమో ఫ్యాన్స్ మాకేసుకుంటారు మళ్ళా.
ఆమె చెయ్యాలా? ఆమె మెల్ల టార్చర్ పెడతా ఏమన్నా? నీకు తెలియదా ఆమె గురించి? నేను ఆల్రెడీ చూసినా.
నువ్వేంత ముద్దలు చేస్తున్నావు? ఇట్లా పట్టుకోవద్దు.
పట్టుకుందే మీరేం
ఫస్ట్ చెప్పావు నువ్వు అసలు టచ్, ఓన్లీ హ్యాండ్ మాత్రమే.
డిస్క్వాలిఫై అయితే
డిస్క్వాలిఫై అయిపోయినారు.
జున్ను నీకు మళ్ళీ నీ ట్రాక్ రికార్డ్ తెలిసి మామూలుగా ఎవరు సెట్ చేయరు. ఆపే అంటున్నా.
ఆపను.
ఎంత సేపు తెలుసా, చాలా సేపు ఉన్నారు.
బిగ్ బాస్ అయితే ఇట్లా కళ్ళకి ఇట్లా కొడతారు సీదా కారం.
అప్పుడు నా ఎలిమినేషన్ అవుతావు. నేను వెనకాల ఉన్నా, నాకు కొట్టారు ప్లీజ్ కొట్ట. సరే మనం మాట్లాడాలా? చెప్పచ్చా? పర్లేదు పబ్లిక్ కి. ఇప్పుడు టైం ఇస్తా 2 minutes. మనం చెప్పాలా? నువ్వు అటు మాట్లాడి చేయండి. అక్కడ మైక్ ఉంది, ఇక్కడ మైక్ ఉంది, చెప్పు.
ఏమో నాకేం మాటలు వస్తాయి.
ఎందుకైనా ఇంతసేపు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ జునక్క వెళ్ళిపోతుందని చెప్పేసి అనుకున్నండి.
ఫస్ట్ తీస్తా అనుకున్నా.
నా కోసం ఆ జున్నక్క ఉంది, సో ఫస్ట్ జున్నక్క కోసం, తర్వాత కూడా జున్నక్క కోసం.
ఫ్యాన్స్ వద్దా?
ఫ్యాన్స్ చూసి ఆనందిస్తారు భయ్, మా పెయింట్స్ ఏం తెలుసు.
ఒక లైక్ నయనతార కోసం. జున్ను నీదే.
నేను కూడా ఫస్ట్ నైని కోసమే, దాని తర్వాత నెక్స్ట్ మాకు కూడా టైం
కానీ ఇది ఎట్లుంది? ఫస్ట్ టైం కదా మనం ఇట్లా గేమ్స్ ఆడడం.
మండుతుంది. ఏడైనా
ఫీలింగ్ చెప్పు, ఫీలింగ్ how అంటే
ఏం కాదు, ఇట్లా నన్ను అమ్మాయిలు స్ట్రాంగ్ ఉంటారని కొంచెం అబ్బాయిలు తెలుసుకుంటారు కదా.
మగువా మగువా నీ మనసుకు లేదా ఏ విలువ.
ఓకే,
ఏదైనా అమ్మాయిలు చేయగలుగుతారు అని మేమిద్దరం ప్రూవ్ చేసినాం, మా ఇద్దరికి అది చాలు.
కాదు, మనం ఎప్పుడు గేమ్స్ అంటే ప్రాంక్స్ అలాంటి చిన్న చిన్న ఆడినాం కానీ ఇది ఫస్ట్ టైం ఇట్లా ఎట్లా అనిపిస్తుంది?
నాకైతే ఇందులో పార్టిసిపేట్ చేసినందుకైతే మస్తు గర్వంగా ఫీల్ అవుతున్నా.
నిట్టలే నేను కూడా చేస్తాను నెక్స్ట్ పక్క.
నేనైతే మౌనిక
నెక్స్ట్ వీడియో మౌనిక కదా guys.
Okay, I will do you know.
I will do you know.
Comments వస్తే పక్కా, నా నేమ్ కామెంట్ వస్తే పక్కా చేస్తా.
ఎంత టైం ఎంత చెప్పు.
టైం నీకు, నువ్వు టైమర్ సెట్ చేద్దాం అనుకున్నావు అంతేనా? ఓకే, ఒక 5-10 సెకండ్స్ అనుకుంటా.
ఓకే, 10 9 8 7 6 5 4 3 2 1. ఇప్పుడు చెప్పు టైం ఎంత అయిందో.
5 మినిట్స్ లాక్ చేస్తున్నా, కెమెరా చూపించేస్తా. లిటరల్లీ చెప్తున్నా గైస్, చాలా గ్రేట్. ఇలా ముందు చూపిస్తాను, ఇద్దరు కలిపి. ఓ సారీ,
40 మినిట్స్.
ఇంకెక్కువనే ఉన్నారు. 40 మినిట్స్ 10 సెకండ్స్ పెరుగుతుంది. తీసేయచ్చు గైస్, తీసేయండి ఇప్పటికైనా.
అవును, నువ్వు కెమెరాకు చూపి ఫస్ట్.
చూపించా. ఎక్కువ
టైం కన్నా ఎక్కువ
తీద్దామా నైని?
తీద్దాం అక్క.
రెడీ, 1 2 2 3.
పారే తీరయ్యేరి పారే తీరాలన్నీ వల్ల కాదన్న వాళ్ళ నొళ్ళ ఊహించాలికా.
టైం ఆపే.
స్క్రీన్ షాట్ ఏ పబ్లిక్ చూపిస్తున్నా.
అబ్బో, నా ఈ చేయి పని చేస్తలేదు.
40 minutes.
27 seconds.
తీసేసి వాళ్ళే.
0.9 స్క్రీన్ షాట్.
వాళ్ళు 40 minutes ఉందాం అనుకొని ఉండి తీసేశారు.
చేసి తీసేద్దాం అనుకున్నారు, తీసేశారు. నెక్స్ట్ సాయి గారి పేరు కామెంట్ చేయరా గైస్ ప్లీజ్.
లేరా పోరా అందులోకి.
అదే స్క్రీన్ షాట్ తీసిన. ఏమో వాష్రూమ్ లోకి ఏ వాష్రూమ్ లో తీసుకో, వాటర్ తీసుకో.
ఓడిపోతాం, గెలుతా గెలుతా మంచి మంచి.
నిజంగా చెప్తున్నా, సీరియస్లీ చాలా ఫస్ట్ వీడియో నుండి ఎండింగ్ వరకు తీసేయండి అని నేను చెప్పిన, బట్ తీసేయలేరు.
చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు.
చాలా స్ట్రాంగ్ నైని కానీ జున్ను కానీ. నేను జున్ను స్ట్రాంగ్ అనుకున్నా, నైని మొడ్డవి ఉండదు
వాటర్.
కానీ సనకు టార్చర్ చూపిస్తారు.
ఇక్కడ అది స్టెప్ ఉంది, స్టెప్ ఉంది.
ఫస్ట్ వీళ్ళని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాం? మా గల్లీ పోలీసుల మెయిన్ ఆఫ్ the girls అంటే వాళ్ళు నలుగురు, అంటే నాతో పాటు ఐదు. దాని తర్వాత నెక్స్ట్ మీకు ఎవరెవరు కావాలి, వీళ్ళు ఎవరైనా సరే వాటెవర్ ఇక్కడ మీకు కనిపించే కెమెరాలు ఎవరైనా కామెంట్ చేయండి. Love you all, bye.
అరే అన్నా.